Hi viewers, ఈ వీడియో నా గురించి చెబుతున్నా, ఈ సమాజాన్ని మీ ముందు ఉంచుతున్నా. అందులో జగన్ ఉన్నాడు, Allu Arjun ఉన్నాడు. కొంతమంది కామెంట్లు పెడుతున్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వరకు, అఫ్కోర్స్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిన తర్వాత కూడా జగన్ ఫ్యాన్స్ కనుక అయినట్టయితే కామెంట్లు చూసుకునేవాడిని, వీళ్ళు ఇంకా మారర్రా చీ అని వదిలేసేవాడిని. ఇప్పుడు Allu Arjun సంబంధించి గత నాలుగైదు రోజులుగా వీడియోలు చేస్తున్నప్పుడు కింద కామెంట్లు వస్తున్నాయి. వాళ్ళని చూస్తున్నప్పుడు వీళ్ళు మారరు, కానీ మారాలి, మార్చాలి అని గట్టిగా డిసైడ్ అయ్యారు. గతంలో జగన్మోహన్ రెడ్డి సంబంధించి పొలిటికల్ కామెంట్లు పెట్టేవాళ్ళు, గతంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి పొలిటికల్ కామెంట్లు పెట్టేవాళ్ళు, వాళ్ళ పేర్లు ఉండేవి అండ్ వాళ్ళ డీపీలు కూడా ఉండేవి. సో క్లారిటీ ఉండేది నాకు. వాళ్ళు తిట్టని, వేరే విధంగా మాట్లాడని, ఏవైనా బెదిరించని, what ever it is. ఇప్పుడు Allu Arjun సంబంధించి చూస్తున్నాం కదా, నన్ను బెదిరిస్తూ తిడుతూ రకరకాల కామెంట్లు వస్తున్నాయి. ఎవరు అని చూస్తే డీపీలు ఉండవు, ఆ పేర్లు సరిగా ఉండవు, ఏవేవో పేర్లు. అప్పుడు నాకు అర్థమైంది, పిల్లలరా వీళ్ళని అర్థమైంది. అందువల్ల మారాలి అనిపిస్తుంది. దానికోసం ఈ వీడియో ఇస్తున్నా. మెయిన్గా ఏంటి, ఈరోజు Allu Arjun అనబడే వ్యక్తి చేసిన తప్ప ఒప్పొకసారి మీరు క్రాస్ చెక్ చేయండి. చనిపోయిన రేవతి ఉన్నారు కదా, ఆ ఏజ్ గలటువంటి వాళ్ళు మీ ఇంట్లో అక్కో పిన్నో అమ్మో ఉంటారు కదా. ఆసుపత్రిలో చావుబతుల మధ్య ఉన్నాడు పిల్లోడు శ్రీతేజ్. ఆ వయసు గల వాళ్ళు మీకు తమ్ముళ్ళో పిల్లలో మీ ఫ్రెండ్సో ఉంటారు కదా. ఆ రోజు ఇన్సిడెంట్ జరిగింది నాలుగో తారీఖు నైట్. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత థియేటర్లోనే ఉన్నాడు, సినిమా చూశాడు. ఆ తర్వాత ఆమె చనిపోయింది, పిల్లోడు చావుబతుల మధ్య ఉన్నాడు, మీరు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు అన్నప్పుడు వచ్చాడు. ఆ వచ్చినప్పుడు కూడా మరలా చేతులు ఊపుకుంటూ హడావుడి చేస్తూ వెళ్ళాడు. ఆ నైటు చనిపోయిన రేవతి కుటుంబానికి పరామర్శ లేదు, ఆసుపత్రిలో చావుబతుల మధ్య ఉన్న బిడ్డకి అండగా ఉండటం అని చెప్పింది లేదు. ఆ తర్వాత ఐదో తారీఖు మౌనం, ఆరో తారీఖు సాయంత్రం వీడియో రిలీజ్ చేశాడు. ఏమన్నట్టు, ఇన్సిడెంట్ జరిగినది నాకు తెలిసింది ఐదో తారీఖు అన్నట్టు. సరే, ఆరో తారీఖు ఈవినింగ్ వరకు ఏం చేస్తున్నావు? ఆ వీడియో కూడా ఎలా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, పక్క ఎడిటింగు, లైటింగు, మేకప్, ఈయన వల్ల జరిగినటువంటి ఒక చావుకు సంబంధించి, ఒక దారుణ ఘటనకు సంబంధించి ఈయన బాధను వ్యక్తం చేసే విధానం అదే. ఇదే కదా నేను మాట్లాడాను. ఇప్పుడు Allu Arjun ఫ్యాన్స్ అంటే ఎవరైతే అంటున్నారో, Allu Arjun ఫ్యాన్స్ అనే ముసుగులో బానిసగా బతుకుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అడుగుతున్నాను, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అడుగుతున్నా. నేను ఏదైతే న్యూస్ ఇస్తున్నానో నా ఓన్గా ఇస్తున్నానా, ఏదైతే న్యూస్ ఇస్తున్నానో సోషల్ మీడియాలో కానీ శాటిలైట్ ఛానల్స్లో కానీ ఘోరాతి ఘోరంగా ఏకి పారేస్తున్నారు. అందులో నేను ఇస్తున్నది ఎంత? చాలా చాలా తక్కువ. చాలా వినమ్రంగా, గౌరవంగా, పద్ధతిగా హుందాగిస్తున్నా. ఇదే Allu Arjun గురించి పుష్ప టూ ఏ రకం రికార్డులు క్రియేట్ చేస్తుంది నేనే చెప్పా. ఇదే Allu Arjun జాతీయ అవార్డు వచ్చినప్పుడు ఎంత గొప్పగా ఉందని నేనే చెప్పాను. తప్పును తప్పు అంటున్నా, ఒప్పును ఒప్పు అంటున్నా, రికార్డు రికార్డు అంటున్నా, గ్రేట్నెస్ గ్రేట్నెస్ అంటున్నా. ఇక్కడేంటి, సమాజం ఈరోజు తల దించుకుంది. సోషల్ మీడియాలో ఉన్నటువంటి జనాలంతా కూడా ఓస్తున్నారు. ఎందుకు? ఒక దారుణమైనటువంటి ఇన్సిడెంట్ కారణమైనటువంటి Allu Arjun ఒక నైటు జైల్లో ఉండి వస్తే రిమాండ్ ఖైదీ సెవెన్ సిక్స్ నైన్ సెవెన్ అనే నెంబర్తో మంజీరా బ్యారక్ చంచలగూడలో ఉండొస్తే ఏదో యుద్ధంలో గెలిచి వచ్చాడు అన్నట్టు, అసలు ఇంకా ఏదో అసలు మహా అద్భుతం చేసి వచ్చాడు అన్నట్టు ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కుప్పలు కుప్పలు ఆయన ఇంటికి వెళ్ళి పరామర్శలు, సంఘీభావాలు రకరకాలు. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళన్న అసలు థియేటర్ దగ్గర ఏం జరిగింది? ఆ ఫ్యామిలీ రావడం తప్పే. నేను ఆ రోజు చెప్పే తర్వాత ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆ రోజు ఆ ఫ్యామిలీ రాకుండా ఉండాల్సింది. వచ్చారు, కానీ అక్కడ సెక్యూరిటీ వైఫల్యం ఎవరి వల్ల? నిన్న వైరల్ అవుతున్నటువంటి లెటర్ ఏంటి? చిక్కడపల్లి పోలీసులు రిటర్న్ ఫార్మాట్లో ఇచ్చింది. సంజయ్ థియేటర్ యాజమాన్యం మాకు ఆల్రెడీ వాళ్ళు అప్రూవల్ ఇచ్చారని ఏదైతే చూపించారో అది టైపింగ్, అది పైన డేట్ చేతితో వేశారు. ఇక్కడ వచ్చేసి టోటల్ మొత్తం చేతి రాతే. సంజయ్ థియేటర్ వాళ్ళు లెటర్ రిసీవ్ చేసుకున్నాం, క్లియర్గా థియేటర్ అటుపక్క ఇటుపక్క రెస్టారెంట్లు ఉన్నాయి, అండ్ జనాన్ని క్రౌడ్ కంట్రోల్ చేయలేం, దట్టు టికెట్లు ఉన్న లేని వాళ్ళు మొత్తం వస్తున్నారంట, ఎందుకంటే Allu Arjun వస్తున్నారని తెలిసి, కాబట్టి వాళ్ళని రానివద్దు, ఆపండి. ఆ దిక్కుమలనతనంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లో స్పేస్ లేకుండా ఇరుకురుకుంటే సంజయ్ థియేటర్. మరల లోపల థియేటర్ విశాలంగా ఉండేది, బాగా పెద్దగా ఉండేది, బట్ బయట అబ్బే చాలా ఇరుకు అసలు. అక్కడ అటేమో బావర్చి, ఇటేమో బావర్చి, మధ్యలో రెస్టారెంట్లు అవి ఇవి. ఇదే ముక్క నిన్న వాళ్ళు పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు అందులో మెన్షన్ చేసింది. ఇదే విషయాన్ని కోర్టుకి చెప్పారు, బట్ అప్పుడు ప్రూఫ్ సబ్మిట్ చేయలేకపోయారు. ఇది ఇప్పుడు ప్రూఫ్ బయటకు వచ్చింది. ఎంత వచ్చాక నేను నిన్న వీడియో ఇస్తే వాడు పెడతాడు, నువ్వు ఎక్కడ ఉంటావంటే తెలియదు, నీకుందరా అంటూ. వాడిని చూస్తే వాడు పేరు లేదు, ఏం లేదు, ఫోటో వచ్చేది క్రికెట్ ఫోటో ఉంది. ఇంకా చాలా చాలా వచ్చినాయి. నేను ఎందుకంటుంది అదే అండి, పొలిటికల్ నేను ఎన్నో వదిలేసా. మీలో చాలామంది చెప్పారు, సార్ అవి పట్టించుకోవద్దు, మీరు అవి పట్టించుకున్నారంటే ఇంకెంకా అంటారు సార్ అని. నేను వదిలేస్తాను, నిజంగా వదిలేస్తున్నా. వంద కామెంట్లలో నన్ను తొంభై తొమ్మిది పడిగినా ఒక కామెంట్ తేడాగా ఉందంటే చెక్ చేసుకుంటా, నిజంగా అదే తప్పు ఉందా, పొరపాటు ఉందా, వాంటెడ్గా పెట్టారనుకున్నప్పుడు క్రాస్ చెక్ చేసుకొని పొరపాటు సరిదిద్దుకుంటా. తప్పు అయితే ఎస్పీ చేయడు, ఓకే. Then ఒక జర్రం తప్పు జరిగితే రీజాయింటర్ ఇస్తా, నేనే వీడియో కూడా ఇస్తా. సో ఆ కామెంట్స్ పెడుతున్నప్పుడు నేను చూస్తున్నా, Allu Arjunకి సంబంధించిన వీడియోలు ఇస్తున్నప్పుడు కామెంట్లు పెడుతున్నప్పుడు చూస్తాను కదా, చాలామంది పిల్లలే. ఎందుకంటే ఒక కామెంట్లు పెట్టి తెలుస్తుంది, అండ్ మరో డీపీలు పెట్టి తెలుస్తుంది, వాళ్ళ పేర్లు పెట్టి తెలుస్తుంది. గేమర్ అంట, గేమింగ్లు అంట, ఏదేదో. ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ ఆ పిల్లలకు కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ, మీ పిల్లలు చెడిపోతున్నారు జాగ్రత్త, అండ్ ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో తమ్ముళ్ళు చెల్లెళ్ళు, నేను మీ మేలు కోరి చెప్తున్నవాడిని. జగన్ టాపిక్లో కూడా అతను వాళ్ళని ఏపీ సీఐడీలు హైదరాబాద్ వచ్చి మరీ తీసుకెళ్ళి నన్ను ఇబ్బంది పెట్టినప్పుడు కూడా ఒక్కటంటే ఒక్క అబద్ధం నా నుంచి రాలే, ఉన్నది ఉన్నట్టుగా అన్నీ చెప్పా. ఈరోజు రఘురామకృష్ణరాజు విషయంలో ఏ విజయపాలన అయితే అడిషనల్ ఎస్పీని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారో అతని నన్ను కూడా విచారణ చేసింది. మొత్తం విచారణ చేసి ఇతను అసలు ఏం మిస్టేక్ లేదండి, ఇతను వచ్చేసి మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, విషయం ఏదైతే దాన్ని కన్వే చేశారు తప్ప ఎక్కడ వేరేగా ఏం లేదండి అని ఎఫ్ఐఆర్ నా పేరు కూడా పెట్టలే. ఆ నైట్ పంపిద్దామంటే సేమ్ మన Allu Arjun సంబంధించి నైట్ చెప్పే కదా, టైం దాటాక పంపరాళ్ళు, టెన్ థర్టీకి ఏమో బెయిల్ ఆర్డర్ వాళ్ళకి అందింది, నైట్ ఉండాల్సిన ఉంచారు. నా విషయం కూడా అదే జరిగింది. అన్ని క్లియర్ చేసుకుని ఎఫ్ఐఆర్లో పేరేం లేదు అని పంపించండి అంటే నైట్ అయిపోయింది. Then నా నైట్ నుంచి మార్నింగ్ పంపించాను నాకు. సో ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటి, జగన్ విషయంలో ఆ రోజు నేను తప్పుపట్టింది ఏంటి, ప్రజావేదిక కూల్చేశాడు, అమరావతి రాజధాని కాదు అన్నాడు, మూడు రాజధానులు అన్నాడు, మెగా డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, ఇలా చెప్పుకుంటూ పోతే విధ్వంసం, రోడ్లు లేవు, ఏమి లేవు, రివర్స్ ఎండింగ్లు వద్దంటే రివర్స్ ఎండింగ్లు, పోలవరం అట్ట సంకనాకిచ్చాడు, పోర్ట్లు గిట్లు ఎక్కడెక్కడ అధ్వంసం, ఇంకా అనకూడదు కానీ దొరికిన కాడికి దొరికినట్టుగా దోచుకున్నారు. సో అటువంటి జగన్కి ఫ్యాన్స్ అన్న వాళ్ళు ఎవరైతే వాళ్ళు బానిసలే, అందులో మారిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అదృష్టవంతులు ప్రశాంతంగా బతుకుతున్నారు. ఈ Allu Arjun విషయంలో కావచ్చు, మిగతా ఏ హీరో విషయంలో అయినా సరే ఫూలిష్గా బ్లైండ్గా ఎవరైతే ఉంటున్నారో, ఎవరైతే సోషల్ మీడియా హడావుడి చేస్తున్నారో, ఎవరైతే మన దగ్గర దిక్కుమాల కామెంట్లు పెడుతున్నారో వాళ్ళు కూడా మీరు బానిసలతో సమానం. క్రాస్ చెక్ చేసుకోండి. నేను జర్నలిస్ట్ శివప్రసాద్ అనబడే వ్యక్తిని, అబద్ధం ఆడను, ధర్మంగా ఉంటా. నేను పొలిటీషియన్స్ విషయంలో కానీ రాజకీయ నాయకుల విషయంలో కానీ గౌరవంగానే ఉంటా. పేదవాడి విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, ఆత్మగౌరవం నిలపాలి అంట, వాళ్ళకన్నీ చెప్తూ ఉంటా. సో వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? జగన్ విధ్వంసం చేశాడు, Allu Arjun వచ్చేసి ఈరోజు ఆ ఘోర దుర్ఘటనకు కారణమయ్యాడు. ఆ తర్వాత ఎథిక్స్ వైలేషన్ జరిగింది, ఆ తర్వాత మినిమం హ్యూమానిటీ లేకుండా ప్రవర్తించాడు, ప్రూఫ్లన్నీ బయటకు వచ్చాయి, బెయిల్ క్యాన్సిల్ కావచ్చు, త్వరలో లోపలికి వెళ్తాడు. ఇదే నిన్న చెప్పా, ఇప్పుడు చెప్పా, మధ్యలో చెప్పా. ఇక పుష్ప టూ సినిమా సంబంధించి రికార్డుల మీద రికార్డు నెలకొల్పుతూ ఉన్నాడు, అద్భుతమైనటువంటి రికార్డులు క్రియేట్ చేస్తున్నాడు కలెక్షన్స్ పరంగా. ఆ విషయంలో తెలుగువాడిగా గొప్ప గర్వంగా ఉందాం, Allu Arjun శభాష్ అందాం. బట్ ఈ ఇష్యూలో, ఓవరాల్ ఇష్యూలో తీసుకుంటూ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గేదే లేదు. ఉన్న విషయాన్ని కన్వే చేస్తూనే ఉంటా. ఎవరైతే నన్ను హడావుడి చేస్తూ కామెంట్లు పెట్టారు, పరువు నష్టం కేసేస్తాం, Allu Arjun మీకు మీకు సమాచారాన్ని పంపుతాం అట అంటూ కొంతమంది, నువ్వు ఎక్కడ ఉంటావు చెప్పు అద్దె కొంతమంది. ఒరే అయ్యా, ఏపీ సిఐడి వాళ్ళకి నేను ఎక్కడ ఉంటానో తెలియదు, నా మొబైల్ నెంబరు మొత్తం కూడా వెతుక్కుంటూ ఎక్కడ ఏంటి చూసుకుంటూ లైవ్ లొకేషన్ ట్రేస్ చేసుకుంటూ వచ్చారు. మా ఇల్లు అప్పుడు వచ్చి నెల వచ్చారు, చూశారు, తీసుకున్నారు, వెళ్ళారు. మొత్తం చెక్ చేస్తే ఇతను తప్పు అసలు ఏమీ లేదు, ధర్మంగా ఉంటాడు, ఎవరికి తల వంచడు. అదే వాళ్ళు తెలుసుకున్నారు. ఇది రెండు వేల ఇరవై ఆగస్టులో జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ముందు వరకు వాళ్ళ గవర్నమెంటేగా. నా ఈ ఛానల్ పెట్టింది రెండు వేల ఇరవై అక్టోబర్లో పెట్టాను. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ నాలుగు సంవత్సరాలలో ఏ రోజైనా సరే నేను అబద్ధం చెప్పాను, ఏ రోజైనా సరే నేను భయపడి వెనక తగ్గాను? క్రాస్ చెక్ చేయండి. ఎవరన్నా కామెంట్ పెడితే సార్ ఆ వీడియో మాదే సార్, కొంచెం మాకు ఇబ్బంది తీ తీసేశాను, పాపం వద్దు ఇబ్బంది పడుతున్నారు అంటే అది నిజమైనా సరే తీసేశాను.
సమాజానికి ఏదైతే ఉపయోగమో ఎట్టి పెద్ద నేను తీయలే. ఎంత పెద్ద పొలిటీషియన్ బెదిరించినా నేను తీయలే. సినిమా విషయంలో, హీరోల విషయంలో, మిగతా విషయంలో ఎందుకు వెనకదగుతాను నేను? సమాజాన్ని మార్చాలి, మంచిగా ఉంచాలి, అలా ఉన్నప్పుడు ఆ సమాజం బతుకుతున్న నేను కానీ నా ఫ్యామిలీ కానీ అంతా బాగుంటాం అని గట్టిగా నమ్మేవాడిని నేను, అలా ఉండేవాడిని నేను. ఎవరైతే పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారో కొన్ని రిమూవ్ చేసినా, కొన్ని బ్లాక్ చేసినా, కొంతమంది రిప్లై ఇస్తున్నా. కారణం మరలా చెప్తున్నా కదా, ఈ సమాజం మారాలి, మీ మైండ్ సెట్ మారాలి, అందరం బాగుండాలి. మీరు బానిసలుగా ఉంటాం మేము ఇంత అనుకుంటూ ఉంటే ఇక మీ కర్మ. సింపుల్గా క్లోజ్ చేస్తున్నా. ఎక్కడికి వెళ్ళినా సింపుల్గానే వెళ్తా, ఎక్కడున్నా సింపుల్గానే ఉంటా. ఎదురున్నది పర్వతమైనా నా పరిధిలో నేను ఉంటా, ఎదురున్నది దేవుడైనా దెయ్యమైనా నేను తప్పు చేయకుండా ఉంటే ధైర్యంగా ఉంటా. తప్పు అనేది శివప్రసాద్ చేయడు, ధర్మంగా ఉంటాడు, స్వధర్మంగా ఉంటాడు. అండ్ ఎదుటివారి మంచి కోరుకుంటాడు, సమాజానికి మేలు చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. అదే నేను. మీకు ఎక్కడ నేను కనపడ్డా చక్కగా మాట్లాడతా. మీకు డౌట్లు ఏమైనా ఉంటే అడగండి, క్లారిఫై చేస్తా. తప్పు మాత్రం చేయను. తొందరపడి మాత్రం పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి, మిమ్మల్ని మీరు తగ్గించుకోవద్దు. మరలా చెప్తున్నా, పొలిటికల్గా సంబంధించి మీరు కామెంట్లు పెట్టినప్పుడు వదిలేసా, వీళ్ళు మారర్రా అని. సినిమా హీరోల విషయంలో కామెంట్లు పెడితే పిల్లలు కనిపిస్తున్నారు నాకు అక్కడ, వీళ్ళు మారాలి అనుకుంటున్నాను. అందుకే ఈరోజు ఇంత ఎక్స్ప్లెనేషన్ వీడియో ఇస్తున్నాను, ఇచ్చాను, ఇక్కడి నుంచి కూడా ఇస్తూనే ఉంటా. ఎందుకంటే పిల్లలు మారాలి, మారాలి, మారాలి. పెద్దల బాధ్యత, మన బాధ్యత కూడా.